నమస్కారం, శుభోదయం. రాజంపేట నుంచి రాయచోటికి, మన జిల్లా ప్రాంతం కాబట్టి రాయచోటికి బస్సులు వెళ్ళాలంటే అక్కడ కక్షిదారులు ఎస్పీ గారి దగ్గర అయితేనేమి, జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి అయితేనేమి, వాళ్ళ సమస్యలను విన్నవించుకునే దానికోసం వెళ్ళాలంటే బస్సుల సౌకర్యం లేదు. కాబట్టి ఇది స్ట్రైట్గా రాజంపేట రాయచోటికి వెళ్తా ఉంటే రాయచోటి బస్ స్టాండ్ నుంచి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ పోవాలంటే తడిసి మోపెడంత అవుతా ఉంది ఖర్చు. 50 రూపాయలు అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే 50 రూపాయలు ఖర్చు అవుతా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గౌరవ ఆర్ఎం రాజంపేట ఆర్ఎం డిఎం గారికి మరియు ఆర్ఎం రాయచోటి అన్నమయ్య జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆర్ఎం గారికి తెలియజేసినాను. వారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. కాబట్టి నేను తెలియజేయడం అంటే, నిన్న పేపర్లు కూడా వచ్చిన దాని వలన మేము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని రాజంపేట నుంచి వచ్చే ప్రతి బస్సు రాయచోటికి వెళ్ళేటప్పుడు త్రూ కలెక్టరేట్ ఆఫీసు నుంచి వెళ్ళాలని చెప్పేసి నేను కోరడం అయింది. దానికి వాళ్ళు ఆర్ఎం గారు, రాజంపేట ఆర్ఎం గారు అయితేనేమి, డిఎం గారు అయితేనేమి పాజిటివ్గా స్పందించినారని మీ ద్వారా తెలియజేస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నాను. నమస్కారం.